జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Very good.
Hare Krishna.
Hare Krishna. చాలా బాగా చెప్పావు నాన్న, వెరీ నైస్. సో ఈరోజు మనం త్రీ పాయింట్ థర్టీ త్రీలో ఉన్నాము. ఆ, అందరూ చక్కగా వింటే ఆ, వినాలి ఈ శ్లోక. ఉమ్, వింటే మీరు చక్కగా చెప్పొచ్చు. సో ఫస్ట్ వినండి. ఒక ఏ- ఏంటి ఈ శ్లోక? ఓకే, ఇది వినిపించదేమో కదా, వన్ మినిట్ ఆగు. ఓకే,
चेष्टते सदृशं चेष्टते सदृशं चेष्टते स्वस्याः प्रकृते ज्ञानवानपि। प्रकृतिं यान्ति भूतानि निग्रहः किं करिष्यति।
మళ్ళీ ఒకసారి వినండి.
सदृशं चेष्टते स्वस्याः प्रकृते ज्ञानवानपि। प्रकृतिं यान्ति भूतानि निग्रहः किं करिष्यति।
సదృశం చేష్టతే స్వాస్యాః ప్రకృతేహ జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. గురించి ఏం చెప్తున్నాడు అంటే, ఇప్పుడు మన నేచర్లో ఏమి, what are the three modes that we have చెప్పండి. మూడు మూడు ఉన్నాయి.
మాతాజీ ఏంటిది?
Three modes, three modes of nature అంటే
మాతా మాతాజీ రజస్ తమస్ సత్వ.
రైట్, కరెక్ట్. రజస్,
రజస్గుణ, తమస్గుణ, సత్వగుణ.
right, right right very good.
రజస్ సత్వగుణం.
అదే Right right correct. So ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడు ఈ మూడే మనల్ని ఆట ఆడిస్తూ ఉంటది, ప్లే గేమ్ గేమ్ ఆడిస్తూ ఉంటది అనమాట. ఈ మూడే ఉమ్, ఒక్కొక్కసారి కోపం తెప్పిస్తుంది, కోపం కోపంతో మనం ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటాం కూడా. ఇంకొకసారి ఆ, శాంతంగా ఉంటాము, ఆ, ఇంకొకసారి ఏమో లేజీగా ఉంటాము. ఇట్లా ఈ డిఫరెంట్ మోడ్స్ తోటే అన్ని కొన్ని ప్రాబ్లమ్స్, మాయలో పడతాము, ఆ, అట్లా అన్ని ఉంటాయి అన్నమాట. సో కృష్ణ ఏం చెప్తున్నాడు అంటే, నీ నేచర్ ఏముంది? ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క నేచర్ ఉంటుంది. ఒక్కొక్కడు క్షత్రియ ఉంటాడు, ఒకడేమో బ్రాహ్మణ క్వాలిటీస్ ఉంటాయి, ఒకడికేమో క్షత్రియ క్వాలిటీస్ ఉంటాయి. ఈ త్రీ మోడ్స్ తోటే నీకు అది వస్తుంది అనమాట, వర్ణం వస్తుంది. వర్ణం అంటే ఇప్పుడు నేను చెప్పుకున్న నాలుగు వర్ణాలు ఉన్నాయి కదా, ఈ త్రీ మోడ్స్ తోటే నీకు ఈ వర్ణాలు వస్తాయి అన్నమాట, ఈ మూడు కలయికలతోటి. సో అప్పుడు ఏమవుతుంది, నువ్వు క్షత్రియ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటావు, బ్రాహ్మణ ఉన్నప్పుడు ఇప్పుడు మనమందరం ఆల్మోస్ట్ బ్రాహ్మణ టైపే. సో అట్లా డిఫరెంట్ లాగా ప్ర ఉంటాం అన్నమాట. క్షత్రియ, వైశ్య, బ్రాహ్మణ, శూద్ర. శూద్ర అంటే టోటల్గా తమో గుణం లాగా అట్లా ఉండడం. సో అయితే ఏమవుతుంది అని అంటే ఈ నాలుగిటితోటి నువ్వు ఏం చెప్తున్నాడు కృష్ణ అంటే, నీ నేచర్ ఏముందో ఆ నేచర్లోనే ఉండు. నేనేమి ఈ నేచర్ నుంచి ఇప్పుడు నువ్వు తమో గుణంలో అంటే సపోజ్ నువ్వు శూద్ర ఉన్నావు అనుకో, శూద్ర ఉండి నువ్వు ఒకటేసారి బ్రాహ్మణ అయిపో అని నిన్ను ఫోర్స్ ఎవరు చేయట్లే. నువ్వు అంటే కృష్ణ అదే చెప్తున్నాడు, నిన్ను ఫోర్స్ ఎవరు చేయట్లే. నువ్వు ఏమున్నావో నీ నేచర్ ఏదో అట్లనే ఉండు, కానీ పక్కకు నువ్వు ఎందుకంటే నువ్వు ఆ నేచర్లోనే నువ్వు కంఫర్టబుల్ ఉంటావు. సో కంఫ అట్లనే ఉండు, ఉండి మెల్లిగా స్పిరిచువల్లో ప్రోగ్రెస్ అవ్వు, అంటే సాధన చెయ్యు. నువ్వు నేచర్ ఏముంది అదే నేచర్లో ఉండు, సాధన చెయ్యు. లైక్ సాధన అంటే అంటే భక్తి. సాధన ఎట్లా చేస్తావు? ఎర్లీ మార్నింగ్ లేవు. ఇప్పుడు తమో గుణమోడైతే చాలా కష్టం వాడు పొద్దుట లేవడం. సో వాడు అలారం పెట్టుకుంటాడు, ఫస్ట్ త్రీకి పెట్టుకుంటాడు, కానీ వాడు సిక్స్కి లేస్తాడు. వాడు యాక్చువల్గా సెవెన్కి లేచేటోడు, సిక్స్కి లేవడం స్టార్ట్ చేస్తాడు. తర్వాత కొన్ని రోజులకు మెల్లిమెల్లిగా ఫైవ్కి లేస్తాడు, మళ్ళీ కొన్ని రోజులకు ఫోర్ థర్టీకి లేస్తాడు. అట్లట్లా చేంజ్ అవుతా ఉంటాడు అనమాట, మెల్లిగా చేంజ్ అవుతాడు వాడు తమో గుణంలో ఉన్నాడు. అదే సత్వగుణంలో ఉన్నోడైతే ఫాస్ట్గా చేంజ్ అవుతాడు, బట్ ఇంకొంచెం ఈజీగా సాధన చేయగలడు. సో అదే చెప్తున్నాడు ఏంటి అంటే, whatever nature you are, నువ్వు ఏ నేచర్లో ఉన్నావో ఆ నేచర్లో ఉండు, కంఫర్టబుల్గా ఉంటుంది. అందులోనే ఉండి పక్కకు ప్రాక్టీస్ చెయ్యి, స్పిరిచువల్ ప్రాక్టీస్ చెయ్యి. సో అప్పుడు స్పిరిచువల్ ప్రాక్టీస్లో స్టార్టింగ్ ఎట్లుంటారంటే, నాకు ఇది ఇష్టం లేదు, నాకు అది ఇష్టం, ఆ పని చేయడం ఇష్టం లేదు, నాకు ఈ పని ఇష్టం లేదు, ప్రొద్దుట నాకు ఎంత పొద్దుట లేవడం ఇష్టం లేదు, నేను మాతాజీ త్రీకి లెమ్మంది కానీ నేను సిక్స్కి లేస్తా అంతే, మరీ త్రీ త్రీకి ఎవడు లేస్తాడు అనేసి సిక్స్కి లేవ లేస్తాడు అనమాట. కొన్ని రోజులు అయినాక సిక్స్కి లేచి ఏదో ఒక మాల జపం చేసినాక వాడి కొంచెం బుద్ధి బుద్ధి లోపల నుంచి కృష్ణ మెలుకుంటాడు కదా. ఇన్ని రోజులు పడుకొని ఉన్నాడు కృష్ణ, పడుకొని ఉంటాడు, అసలు పట్టించుకోడు. కృష్ణ పడుకోవడం అంటే కూర్చొని చూస్తూ ఉంటాడు ఈ సోల్ని, అంతే గమనిస్తూ ఉంటాడు. కానీ ఆ ఏం గైడెన్స్ ఏమి ఇవ్వడు. ఎప్పుడైతే వాడు సిక్స్కి లేచి కొంచెం ఒక మాల చేయడంగానే ఏం చేస్తాడు కృష్ణ, మెల్లగా ఫైవ్కి లేపడం, ఫైవ్కి లేపుతూ ఉంటాడు అనమాట. మెల్లమెల్లిగా ఫైవ్కి లేస్తాడు. అమ్మో నేను మరీ త్రీకి లేవని కానీ ఫైవ్కి లేస్తా అంటాడు. అట్లా అట్లా చేంజ్ అవుతూ ఉంటాడు మెల్లిమెల్లిగా. తమో గుణం అంటే వాడు శూద్ర క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి. సో ఇట్లా ఏం చెప్తున్నాడు, భక్తి అనేది భక్తిలో స్టార్టింగ్ లో I like this, I like that అట్లా చెప్తూ ఉంటాడు అనమాట. నాకు గులాబ్ జామ్ అంటే ఇష్టం, ఆ ప్రసాదం అయితేనే నేను తీసుకుంటా, నాకు ఆ టెంపుల్లో కిచిడి అదేదో చేస్తారు కదా ఆ ప్రసాదం అయితేనే నేను వస్తా, ఇంకా వేరే ప్రసాదం అయితే నేను రాను, అట్లా వాడు అట్లా అట్లాంటి టైప్లో ఉంటాడు అనమాట. తర్వాత నెక్స్ట్ వాడు కొంచెం ఒక స్టేజ్ మెచ్యూర్డ్ స్టేజ్ వస్తుంది. ఒక స్టేజ్ వచ్చినాక వాడికి ఇక లైక్ డిస్లైక్ ఉండదు. వాడికి ఏ ప్రసాదం అన్నా వాడు ఓకే. వాడికి ఆ ఏదో సింపుల్గా ఏదో ఫ్రై చేసేసి ఇట్లా పెట్టినా కానీ కూడా వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రసాదం అని చాలా గ్రేట్గా తీసుకుంటాడు, దాన్ని ప్రెషియస్గా తీసుకుంటాడు. అంతేగాని ఆ కిచిడి ఉందా, కిచిడి లేకపోతే నేను తీసుకున్నా ప్రసాదం నాకు వద్దు అని వెళ్ళిపోడు, అట్లా వెళ్ళిపోడు. అట్లు అట్లా అది ఫస్ట్ టైప్లో క్వాలిటీలో అట్లుంటారు. లాస్ట్ ఎండింగ్ స్టేజ్లో అయితే వాడికి లైక్స్ డిస్లైక్స్ ఉండవు, ఇంకేం ఉండవు. సో బుద్ధుడు కూడా అదే చెప్తాడు. ఏం చెప్తాడంటే ఈ లైక్స్ డిస్లైక్స్ ఉంటేనే మనిషి ప్రాబ్లం, చాలా సఫరింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు వాడికి ఏదో ఇష్టం ఉంటుంది, వాడికి అది దొరకలేదు అనుకో, చాలా బాధపడుతూ ఉంటాడు. నేను అట్లా అనుకున్నా, నాకు అది దొరకలేదు, ఇంకా కూర్చుంటాడు ఏడుస్తూ ఉంటాడు. ఆ అది ఎవరో తీసేసుకున్నారు, నేను వెళ్ళేసరికి అయిపోయింది, ఏదేదో చెప్తుంటాడు. ఇక ఇట్లా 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 బాధపడుతూ ఉంటాడు. సో బుద్ధుడు కూడా అదే చెప్తాడు, ఏంటంటే నీకు లైక్ డిస్లైక్ ఉందంటే నువ్వు తప్పకుండా బాధపడాలరా, ఇట్లాంటి లైక్ డిస్లైక్స్ తీసి పడేయి అని చెప్తాడు బుద్ధుడు. సో ఒక ఒకరి ఒకటి ఒక సెయింట్ ఉన్నాడు, కృపాల మహారాజా ఆయన ఒక ఆయన, ఆయనకి అపెండిసైటిస్ ఆపరేషన్ ఉండే. అయితే ఆయనకి అనెస్థీషియా ఇద్దామని వెళ్తే ఆయన వద్దంటాడు, నాకు అనెస్థీషియా వద్దు అంటాడు. డాక్టర్స్ అందరు అంటారు నువ్వు అనెస్థీషియా తీసుకో లేకపోతే ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే కోస్తాం కదా, నొప్పి చాలా భరించలేనంత నొప్పి ఉంటుంది, సో మేము ఆపరేషన్ చేయాలి కదా అని అంటే ఆయన అంటాడు, నేను మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ తెప్పియను, మీరు కోసుకోండి, నా బాడీని ఏమైనా చేయండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదంటాడు. సరే అనేసి ఆపరేషన్ చేస్తే ఆపరేషన్ థియేటర్లకు తీసుకెళ్తారు. డాక్టర్స్ అందరు ఏమనుకుంటారంటే ఈయన ఎప్పుడైతే కోసేటప్పుడు గట్టిగా అరుస్తాడు కదా, ఆ అని ఇట్లా గట్టిగా అరుస్తారు, ఎందుకంటే నొప్పి లేస్తుంది కదా. సో అప్పుడు మనము ఆ ఇంజెక్షన్ ఇచ్చేద్దాం ఈయనకి, అప్పుడు ఇద్దాము అనుకుంటారు. సరే అనేసి ఆ బెడ్ మీద వెళ్తారు, బెడ్ మీద పడుకోబెడతారు. ఆయనకు ఆపరేషన్ అంతా అవుతూ ఉంటుంది. ఆయనని ఎలైవ్గా ఉన్నప్పుడే, అంటే చక్కగా కాన్షియస్లో ఉన్నప్పుడే కోస్తారు, ఆపరేషన్ చేస్తారు ఎంత చక్కగా. అసలు ఆయనకి ఏ ప్రాబ్లం అవ్వదు.
ఎక్కడ ఏమి అవ్వడు. సో అట్లా నేను చెప్పేది ఏంటి అంటే అట్లాంటి సెయింట్స్ వాళ్ళకి నొప్పి అనేది ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఆ మైండ్కి తెచ్చుకోరు. ఆ పెయిన్ కంట్రోలింగ్ పవర్ అంత గ్రేట్ ఉంటుంది, అంత very great controlling power power అనమాట. సో ఇంకొకటి, ఒకసారి ప్రభుపాద్ ఇట్లా వెళ్తూ ఉంటే ఒక ఆయన ఒక ఆయన శిష్యుడు ఒక ఆయన అట్లనే చూస్తూ ఉంటాడు ఒక అమ్మాయిని, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఆ అమ్మాయి టెంపుల్కి వస్తుంది. అయితే ఆ అమ్మాయినే చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే ప్రభుపాద్ అంటాడు కదా, ఎందుకు ఆ అమ్మాయిని చూస్తున్నావు అని అంటే ఆ చెప్తాడనమాట, ఆ అమ్మాయి చాలా బ్యూటిఫుల్ ఉంది కదా ప్రభు, అందుకే చూస్తున్నా అంటాడు నవ్వి. అంటే అప్పుడు ప్రభుపాద్ అంటాడు కదా, చూడు ఆ అమ్మాయి అంత బ్యూటిఫుల్ ఉంది, మరి ఆమెని క్రియేట్ చేసిన గాడ్ ఎంత బ్యూటిఫుల్ ఉండాలి, ఆమె ఆమెని క్రియేట్ చేసిన గాడ్ ఇంకెంత బ్యూటిఫుల్ ఉండాలి అని చెప్తాడు. చెప్తే అప్పుడు ఆయన కరెక్టే అని అందుకే అది చెప్తాడు ప్రభుపాద, గాడ్ని లవ్ చెయ్యి, గాడ్ అంత గ్రేట్ ఎవ్వరు లేరు, గాడ్నే చూడు నువ్వు, వేరే వేరే వాళ్ళని చూడకు అని చెప్తాడు. So in the same way ఇప్పుడు చిన్న బాబు ఉన్నాడు అనుకో, చిన్న బాబుని స్కూల్కి వెళ్దాం పారా అని అంటే వాడికి స్టార్టింగ్లో అస్సలు ఇష్టం లేదు. మీరు ఎవరైనా పోయినరా ఇష్టంగా? నాకు తెలిసి ఎవ్వరు పోయి ఉండరు. చాలా మంది ఆ నేను పోను నేను పోను అని అన్న వాళ్ళే ఉంటారు.
నేను పోయినా మాతాజీ.
నువ్వు వెళ్ళావా?
నేను పోయినా మాతాజీ.
సరే, okay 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 fine fine.
నేను ఇష్టం స్కూల్కి.
So అది మంచి స్కూల్ అనమాట. సో స్టార్టింగ్లో పిల్లలందరు నేను వెళ్ళాను నేను వెళ్ళాను అంటారు. సో అప్పుడు పేరెంట్, అప్పుడు మదర్ ఏం చేస్తుంది, అరే నీకు అక్కడ చాక్లెట్ ఇస్తారా, టీచర్కి చెప్తా నేను. వాడికి ఇష్టం లేదు స్కూల్కి వెళ్ళడం, కానీ మదర్ ఏం చేస్తుంది మెల్లగా ఎట్లనో అట్లా. ఇప్పుడు చూడు కొందరు చెప్పారు నాకు ఇష్టం నాకు ఇష్టం అని, అంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని మోటివేట్ చేశారు, వెళ్ళాలి నువ్వు వెళ్తే అంటే. వాళ్ళకి యాక్చువల్గా డిస్లైక్, స్కూల్కి వెళ్ళడం ఇష్టం ఉండదు, ఎందుకంటే ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నారు కదా మమ్మీతోటి. సో స్కూల్కి ఒకటేసారి వెళ్ళమంటే ఎవరికైనా ఇష్టం ఉండదు. సో మదర్ మంచిగా ప్రిపేర్ చేస్తుంది అనమాట వాడికి, స్టార్టింగ్ నుంచి అన్ని చెప్తూ ఉంటుంది, వెళ్ళాలి అక్కడ అట్లుంటది ఇట్లుంటది, నీకు ఫ్రెండ్స్ ఉంటారు అది ఇది అని అన్ని చెప్తే స్కూల్కి ఇక మెల్లగా ఆ డిస్లైక్ ఉండే, స్టార్టింగ్ ఏంటి డిస్లైక్ ఉండే దాన్ని లైక్ చేసి లైక్గా మదర్ దాన్ని క్రియేట్ చేస్తుంది అనమాట. ఇన్ the same way ఒక గురువు కూడా, ఒక గురువు అంటే మన ప్రభుపాద్ కూడా ఇంతమంది స్టూడెంట్స్ ఎట్లొచ్చారు ఆయనకి, ఆయన కూడా అంతే అందరికీ డిస్లైకే. సో ఏం చేశాడు, చక్కగా వంటలు ప్రిపేర్ చే ప్రసాదం సూపర్ ప్రసాదం చేసేవాడు. చేసి అందరికి కీర్తన అయిపోయాక మంచిగా గులాబ్ జామున్స్ అవి ఇవి పెట్టేవాడు అనమాట. సో హ్యాపీగా తినేవాళ్ళు, చాలా చాలా హ్యాపీగా. సో దానికి అట్రాక్ట్ అయ్యారు. అట్రాక్ట్ అయ్యి ఏం చేశారు, they started chanting, అందరు చాంట్ చేయడం స్టార్ట్ చేసేసారు.
Hare Krishna మంత్రాన్ని. సో అందరు ఇష్టపూర్వకంగా అది వాళ్ళు అడాప్ట్ చేసేసుకున్నారు. ఇంకా డైలీ లైఫ్లో రోజు చాంటింగ్, చాంటింగ్ లేకపోతే ఇంకా ఉండలేరు వాళ్ళు. అలా అలా అలవాటు చేసుకున్నారు. అంటే ఒక గురువు కూడా అట్లా ఉంట అట్లా ఉండాలి. వాళ్ళకి వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపెట్టాలన్నమాట. మెల్లి మెల్లిగా ఏం చేస్తాడు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యేటట్టు చాంటింగ్, చక్కగా ఏకాదశి ఇవన్నీ మెల్లిమెల్లిగా నేర్పించాడు వాళ్ళకి. సో ఆ కొందరు ఎట్లా స్పీచ్ ఇస్తారంటే మీకు తెలుసా, నేను బయట నేను యూట్యూబ్లో అప్పుడప్పుడు చూస్తా, కొందరు ఎట్లా స్పీచ్ ఇస్తారంటే మీట్ తింటే ఏం కాదు, మీట్ తిన్ మీట్ తినకపోతే ఎట్లా, ఇవాళ రేపు మనకి బాడీలో ఆ విటమిన్ ఎట్లా, ఈ విటమిన్ ఎట్లా, అదేదో చెప్పేసి అందరికీ ప్రొవోక్ చేస్తుంటాడు అనమాట. ఏం కాదు, శాస్త్రాలు చెప్పే అన్ని తప్పు, అది ఇది అని చెప్తూ ఉంటాడు. సో ఇది ఇట్లా ఎవరికైతే మీట్ ఈటింగ్ ఇష్టం ఉంటుందో వాళ్ళందరూ అదే చూస్తారు, వాడు చెప్పిందే కరెక్ట్ అంటారు. ఎందుకు వాడు చెప్పింది ఎందుకు కరెక్ట్? ఎందుకంటే వాడికి ఇష్టం కదా మీట్ ఈటింగ్, అక్కడ లైక్ అనమాట. He likes meat eating, so he dislikes Vedas. అక్కడ లైక్ డిస్లైక్. సో ఎందుకు ఎందుకు డిస్లైక్ చేస్తున్నాడు భగవద్గీత అని అని అంటే భగవద్గీత మీట్ ఈటింగ్ వద్దంటాడు అంటది కాబట్టి he don't like Bhagavad Gita. So ఎవరైతే ఈ లెక్చర్స్ ఇట్లాంటి లెక్చర్స్ చెప్తారు కదా అలాంటి వాటికి వెళ్ళిపోతారు. ఇంకా కొంత ఇంకొక ధ్యానం ఉంది విపాసన అని, దాంట్లో ఒక టెక్నిక్ ఉంది. ఏంటంటే వాడు కళ్ళు మూసుకొని కూర్చుంటాడు, కూర్చొని ఇంకా అట్లాగే కూర్చుంటాడు. అది ఒక సాధన. ఏంటంటే వాడు ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ చాలా టైం కూర్చోవాలి అంటే అదొక టెక్నిక్. ఏంటంటే టాలరేట్ చేయడం అనమాట. ఏ పెయిన్ అయినా టాలరేట్ చేస్తూ ఉంటాడు. మీకు ఒక స్టోరీ ఏంటంటే ఒక ఒకడికి వెళ్తూ ఉంటే ఒక మిర్రర్ కన్ దొరుకుతుంది. దొరికితే వాడు చాలా ముసలోడు. ఆ మిర్రర్ తీసి చూస్తాడు. మిర్రర్ తీసి చూస్తే దాంట్లో వాడు చేసిన బ్యాడ్ థింగ్స్ అన్నీ ఆ మిర్రర్ అంతా చూపెడుతూ ఉంటది అనమాట. నువ్వు ఈ పనులు చేసినావు, నువ్వు ఈ పనులు చేసినావు, అది ఇది అని చూపెడుతూ ఉంటది. వాడు అది చూసి ఇంకా భయపడిపోతాడు. ఈ మిర్రర్ ఏంటి అన్ని నిజాలు చెప్పేస్తుంది ఆ అనేసి భయపడిపోతాడు. భయపడిపోయి అక్కడ పడేసి వెళ్ళిపోతాడు. ఇంకొకడు వస్తాడు, ఇంకోటి కూడా చూస్తాడు, వాడు కూడా అన్ని వాడు చేసిన బ్యాడ్ బ్యాడ్ థింగ్స్ అన్ని చూపెడుతుంది. చూపెడితే వాడు కూడా పడేసి వెళ్ళిపోతాడు. కానీ థర్డ్ వాడు వస్తాడు, వాడు వచ్చి తీస్తాడు. తీస్తే వాడికి కూడా ఇట్లనే చూపెడుతుంది. చూపెడితే వాడు ఒక్కటే రియలైజ్ అవుతాడు. ఏంటి అంటే నేను ఎంత బ్యాడ్ థింగ్స్ చేసినా వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో ఏమో అని వాడు ఎంత ఏడుస్తాడో అక్కడ కూర్చొని, వాళ్ళు ఎంత పెయిన్ అనుభవించారో అంత పెయిన్ వీడు కూడా ఫీల్ అవుతూ ఉంటాడు అనమాట. నేను ఇట్లా చేశాను వాళ్ళకి, ఇది ఉంది చూసారా, ప్రాయశ్చిత్తం అంటారు దీన్ని. ఇది ఎప్పుడైతే మనం ఆ ఫీలింగ్ వస్తుందో, మనం ఎప్పుడైనా ఒకరిని తప్పుగా ఏదైనా ఏదైనా చేసినప్పుడు వాళ్ళు ఫీల్ అయ్యింది మనం ఫీల్ అయ్యామనుకో, అప్పుడు తప్పకుండా మనము అందులో నుంచి బయటపడిపోతాం. ఆ చేసిన తప్పు నుంచి ఈజీగా బయటపడిపోతాం. బయటపడిపోయి వాడు ఏం చేస్తాడు, వాడు నెక్స్ట్ ఈ తప్పులు చేశాను కదా అని ఒక గురువుని ఎన్నుకుంటాడు. ఒక మంచి గురువు, ప్రభుపాద్ లాంటి గురువు ఎవరినైనా ఎన్నుకొని ఏం చేయాలి, నేను ఇలాంటి తప్పులు చేశాను అని వాడు అన్ని క్లీనప్ చేసుకుంటాడు. మనకి క్లీనప్ ఒకటే ఒకటి, ఏంటది క్లీనప్ చెప్పండి?
Hare Krishna మహామంత్రం చ-
Chanting the holy name.
ఆ Chant chant చేయాలి.
Chanting.
Hare Krishna మంత్రాన్ని చక్కగా చాంట్ చేస్తే ఏమవుతుంది చెప్పండి?
మాతాజీ మన ఆ, పాపాలన్నీ ప్యూరిఫై అయిపోతుంది.
Realize అవుతాం మాతాజీ.
రైట్, మన పాపాలన్నీ ప్యూరిఫై అవుతాయి, సోల్ క్లీన్ అవుతుంది.
సోల్ క్లీన్ అవుతుంది మాతాజీ.
మాత అందుకే సోల్ క్లీన్ అవుతుంది కూడా మాతాజీ.
వెరీ గుడ్.
మాతాజీ మన ఆత్మ.
ఆ మన ఆత్మ క్లీన్ అవుతుంది. Very good. Yes. తర్వాత మనము కృష్ణలోకానికి వెళ్ళడానికి ఎలిజిబుల్ అవుతాము, లేకపోతే ఎలిజిబుల్ అవ్వము మనం. అట్లాంటి రోగాలు ఉన్నాయనే కదా ఇక్కడ తెచ్చి పడేశారు, అవునా కదా? ఇది ఒక జైలు. ఈ జైల్లో అందుకే సార్ మనల్ని, ఈ జైలు ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేశారు చూసారా? చక్కగా నీ ఇష్టం, నువ్వు ఎంతసేపు అన్నా ఎన్ని ఎన్ని జన్మలన్నీ ఇక్కడ ఉండు అని చెప్పేస్తాడు. ఇంకా మనం పుడతాము చనిపోతాం, పుడతాము చనిపోతాం, ఒకసారి కోతిలాగా, ఒక కుక్కలాగా, ఒకసారి పందిలాగా, ఇష్టం వచ్చిన అన్ని ఏవేవో జన్మలు ఎత్తి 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 లాస్ట్కి మనిషి జన్మ వచ్చినప్పుడు ఆ బ్రెయిన్ కూడా యూజ్ చేయలేదనుకో వేస్ట్. ఇంకా మనకిచ్చిన మంచి బ్రెయిన్, ఈ బ్రెయిన్ ఎట్లా యూజ్ చేయాలి? గాడ్ని కనుక్కోవడమే. నీకు ఉన్ను గాడ్కి కనెక్షన్ కట్ అయిపోయింది ఎక్కడో, నువ్వు మర్చిపోయావు అసలు ఆయనని. సో ఆ కనెక్షన్ని రీలింక్ చేయాలి. రీలింక్ దేని ద్వారా అవుతుంది? చాంటింగ్ Hare Krishna. ఈ కలియుగంలో ఈ కలియుగంలో అదొక్కటే ఒకటి మంత్ర మనల్ని హెల్ప్ చేస్తుంది, ఆ అది రీలింక్ చేస్తుంది అనమాట. సో అందుకే మనము అందుకే ఇంత చిన్న మీరు మీ అందరిని ఎందుకు చిన్నప్పుడే ఇట్లా కూర్చోబెట్టాము అంటే, ఇప్పుడు మీరు చాంటింగ్ చేస్తే ఏమవుతుంది అని అంటే మీ మదర్ ఫాదర్కి కూడా హెల్ప్ఫుల్, మీ వంశాలు మీ వంశాలు కూడా అంటే మీ తాతలు ముత్తాతలు వాళ్ళు కూడా రిలీజ్ అయిపోతారు తెలుసా ఇందులో నుంచి. ఈ ఏదైతే ఈ జన్మ మృత్యు దాంట్లో పడిపోయి ఉన్నారో వాళ్ళు కూడా రిలీజ్ అయిపోతారు. అంత అంత పవర్ఫుల్. సో నువ్వు ఎట్లా హెల్ప్ చేయొచ్చు వాళ్ళని? ఇలాగే హెల్ప్ చేయొచ్చు, వాళ్ళందరికీ ఇలాగే హెల్ప్ చేయాలి. మరి నువ్వు నువ్వు పుట్టావు కదా, నువ్వు పుట్టినప్పుడు వాళ్ళందరికీ, మీ ఫాదర్కి మీ మదర్కి అందరికీ ఎలా హెల్ప్ చేయాలి అని అంటే చక్కగా చాంటింగ్ చేయాలి, చక్కగా నీ పని నువ్వు చేసుకోవాలి, చేసుకొని వాళ్ళని చూసుకోవాలి, నువ్వు కూడా ఉద్ధరింపబడాలన్నమాట. నీకు నీకు కూడా హెల్ప్ అవుతుంది అది. సో అందరికి హెల్ప్ అవుతుంది, నీకు హెల్ప్ అవుతుంది. So this is own this is the only mantra that can help you. ఎందుకంటే ఎన్నో జన్మలు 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 నువ్వు ఎన్నో పాపం ఎన్నో ఎనికేసుకొని వచ్చినావు, ఏం చేసినావో నీకు తెలియదు. ఒక జన్మలో ఎవరినైనా హత్య కూడా చేసి ఉంటావు, నీకు తెలియదు అది. ఇక్కడ ఇప్పుడు వచ్చావు, ఇప్పుడు వచ్చి పాపం ఏదైనా ఫేస్ చేసినావు అనుకో ప్రాబ్లం, నీకు అర్థం కాదు ఎందుకు ఫేస్ చేస్తున్నా. కొందరికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఏంటి నేను ఎంత మంచిదాన్ని, నేను ఎప్పుడు ఎవరిని ఏమనను, కానీ నాకు అన్ని ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని బాధపడుతూ ఉంటారు. కానీ నీ పూర్వజన్మ నీకేం తెలుసు ఏం చేసినావు. సో ఇవన్నీ మనం క్లీనప్ చేసుకోవాలి. ఓకే, అర్థమయ్యి ఉంటుంది. వాంఛాకల్ప చెప్పేసేయండి అమ్మా, టైం అయిపోయింది. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కి
జై.
జై. శ్రీల ప్రభుపాదికి
జై.
అనంత కోటి వైష్ణవ భక్త బృందికి జై.
జై. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama
Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Mataji.
All of you.
Mataji.
Hare Krishna Mataji.
Mataji.
Mataji పొద్దున క్లాస్ ఉందా?
ప్రొద్దుట ఎందుకు ఉంటుందిరా? ఉండదు, నో క్లాస్.